Hi J P nine T V viewers, సప్తగిరికి బంపర్ ఆఫర్. కమెడియన్గా నిలదొక్కున్న తరువాత హీరో ప్రయత్నాలు చేసి తమ లుక్ని పరీక్షించుకోవడం మన నవ్వుల చంద్రులకి అలవాటే. అలనాటి రేలంగి నుండి ఈనాటి శ్రీనివాసరెడ్డి వరకు ఈ పందాలో ప్రయత్నించిన వారే. ఈ క్రమంలో తన అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి కమెడియన్ సప్తగిరి సైతం సిద్ధపడుతున్న సంగతి తెలిసిందే. దర్శకుడు కరుణ్ పవర్ తెరకెక్కించిన సప్తగిరి ఎక్స్ప్రెస్ సినిమా విడుదలకు సిద్ధమవుతుంది. అయితే ఈ చిత్ర ఆడియో ఫంక్షన్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మొదట్లో దీన్ని పుకార్లుగా కొట్టిపారేసిన ఈ వార్త నిజమయ్యే అవకాశం లేకపోలేదు. వివరాల్లోకి వెళ్తే పవన్ ప్రస్తుత సినిమా కాటమరాయుడు టైటిల్ని సప్తగిరి అండ్ టీం తమ చిత్రం కోసం చేయించుకున్నాడట. అయితే పవన్ టీం అడగడంతో త్యాగం చేసి ఇప్పుడు సప్తగిరి ఎక్స్ప్రెస్ అనే టైటిల్ని పెట్టినట్టు సమాచారం. ఈ రుణాన్ని తీర్చుకోవడానికి పవన్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. అంతేగాక అరుణ్ పవర్కి ఇండస్ట్రీ బిగ్ యాడ్స్తో పరిచయం ఉండడం కూడా ఈ వార్తకి కారణమవ్వచ్చని అంచనా. ఏదైనా సరే ఇది గనక జరిగితే సప్తగిరికి బంపర్ ఆఫర్ కొట్టినట్టే.